ఈ దీవెనలు నీ మీదికి నీ మీదికి వచ్చి నిన్ను ప్రార్థించును. నీ పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదవు, గర్భఫలమింట్లో దీవింపబడను. నీ పశువులు మంద, నీ దుక్కటెద్దులు, నీ గొర్రె మేకలు మంద దీవింపబడను. నీ గంప, నీ పిండి పిసుకు, నీ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు దీవింపబడును. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదవు, బయటికి వెళ్ళినప్పుడు దీవింపబడదవు. దేవుడి వాక్యం అందరూ సమృద్ధి ఆశీర్వదింపబడును గాక.
సిమెంట్ ఆడుతా, సిమెంట్ సిమెంట్
ప్రశస్త కట్టబెట్టు.
మేస్త్రికే లేదా ఇంకా
మేస్త్రి ఇంకే మిగిలిన వాళ్ళు తింటారు ఇవాళ నుంచి.
ఆ మంచి చేసి
నీకు పట్టుకున్నారు.
భారతి ఫోన్ చేస్తుంది ఫ్రెండ్స్, అంతా అయిపోయినాక. ఎవరమ్మా నువ్వు? ఎవరు మాట్లాడేది? ఎవరు మాట్లాడేది?
ఆయమ్మలు కాటన్ అయిపోయినాక వస్తారా?
ఓ నన్ను ఐరక్ వాళ్ళు నాయన
సందడి సందడి ఉండదు అంతా.
అయిపోయినా వాకిలి పంచి పెట్టేది.
మీ తాత ధర బుర్రలు పెట్టింది మాత్రం.
వస్తువులే సాయంత్రం వస్తువులే, లేకుంటే లేకుంటే వస్తాను వస్తాను. నేను చెప్పే ఇంపార్టెంట్ తినపడదు, ఆమె చెప్పాలనుకుని నేను పడుస్తాను.
ఏంటి బురుగులా ప్రశస్తవి?
పాపకి పెట్టుకోమ్మా.
మరి మోసుకునేవి తినాలా అమ్మా?
అటు తీసుకోమ్మా.
ఇంకా అయిపోయినా?
ఇంకా అయిపోయమ్మా. పొద్దున పొద్దుగాలకు లేచినందుకు డ్రమ్ముకు నీళ్లు తెచ్చిపోసి ఇంకా అయిపో వంటగా అయిపోయి పొద్దుగాలుగా వచ్చా.
ఆటో బొంగు పెట్టితే బాగుంటారు.
వినోద్ ఎమ్నూరు పోయి ఇంక వాళ్ళ సరుకులు తెచ్చా. ఇంకా సీరంట రైక అవన్నీ పొద్దుగాలుగా పెడుతుంది. పొద్దుగాలుగా అయిపోయింది పని మాత్రం. ఇంకా
డోర్ ఎప్పుడు పెడతారమ్మా?
డోరి అది సెట్ అయినాక పెడతారండి.
పోదాం రా ఇంటికి. ఇంకా నీళ్ళు ఉండే కదా వాళ్ళకి తాగేకి, నిండుగడ నీళ్ళు ఉండే.
ఉండాలండి గడ పెట్టాము.
ఇంకా
ఆ పాలు
రేటు పప్పు పాల.
పాలు టీ చేసుకోరానికి. దీని మీద ప్లేట్ ఉండి చూడు, ముచ్చేకమా. బాబు పట్టుకుంటుందిలే.
ఆమె పట్టుకుంటుంది అట్లా.
నీ ఇష్టమోలే అమ్మ, నువ్వు చెప్పిన మాట వినవు.
వాకులు పెట్టాము కదా, వాకులు పెట్టినాక సైడ్లకి ఇవి పిల్లతో కడుతుండారు అనమాట.
ఒక రెండు మూడు వరుసలు లేపుతారేమో కదా.
ఆ వాకులు ఎత్తు వాకులు ఎత్తు కడితే బాగా బిగు ఉంటుంది అనమాట. లేకుంటే మనం తగిలితే కొంచెం ఆ సొట్టా బట్ట పోతుంటుంది. ఎమ్మడ కట్టిస్తుంటాం అనమాట. మరి తర్వాత ఇది కంకర కింద వేసి డస్ట్ అన్నీ వేసిన తర్వాత మరి బండలు కట్టించుకుంటారు. ఇంక అన్నీ రెడీ తోలిచ్చిన దానికే ఇంకా ఇవాళ వడ్డీ వాళ్ళు వచ్చారా కడుతున్నారు. ఇంక అందులో వచ్చి పొద్దుగాలగే ఇవాళ తల తలంబరాలు తినుము పంచ పెడుతుంది. ఇంకా
ఆ.
రావాలంటే అమ్మ వాళ్ళకి.
టీయా చేస్తానులే. రా ప్రశస్త.
Much, much, much later.
ఐరా ఎబ్రి ఊరికి పోయి అప్పుడే వచ్చివే మమ్మీ? వచ్చువే? ఏమంత చెక్కుడు వస్తువి? ప్రార్థన అయిపోయింది దానికి వస్తువే? కానీ మొత్తానికైతే నేనైతే ఒక్క రోజులు తలగా ఇక ఒక రోజు కూడా కాలేదు, అప్పుడే తిరిగి అయితే మరీ ఊరికి వస్తుంది. ఇంకా జనవరికి అయితే అమ్మ ఉండను సరే, ఎంత అడిగినా సరే నేను ఉండనంటే ఉండను సరే అని ఇంకా అదే వస్తుంది అనమాట. ఇట్లా పోతావు అంటే పెద్ద పండగకి లే ఇప్పుడు లే అనకాశాను అనకాశాను అనే ఇంకా నేను ఉండి పోతాను, ఇంకా పని ఉండదు అనకాశాను అదే వస్తుంది. అందులో వచ్చి ఆడ కొట్టం దగ్గర అయితే పంచి పెట్టారు కదా, ఇంకా తొందరగా ఇంకా ఇంట్లో అయితే అత్త గ్లోరీ అయితే ఇంకా ఆడ అంతా పని చూసుకున్నారే. ఇంక నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం అయిందనమాట, ఇప్పుడు వస్తుంది నేను ఊరికి పోయి.
A few moments later.
Hi friends, ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి మాప్సార్ అయితే అయ్యింది. ఇంకా నేనైతే వచ్చింది అయితే మధ్యాహ్నం వచ్చాను ఊరికాడ నుండి. కాకపోతే ఇంకా ఎండ పొద్దునప్పుడు ఇంటికి వద్దులే అనకాశానని అంటే నేను రాలేదనమాట. ఇంత దూరము ఎండ పొద్దునప్పుడు వద్దు మరి ఏమన్నా అవుతుంది అనుకోసాని కొంతమంది అంటుంటారు కదా, అందుకు రాలేదు. ఇంటి ఎక్కడైతే పని అయితే కొట్టం దగ్గర ఏటి వరకు వచ్చింది అయితే నాకు తెలీదు. ఇప్పుడు పోతున్నాను. ఇంకా నేను ఆల్రెడీ మా మామ వచ్చింటే మాత్రానికి పోయిరు వాళ్ళు పనులు పోయిరమ్మా అని చెప్పా. ప్రశస్త ఉండి ఉండారు బాబాయ్ అమ్మ అనుకోని చెప్తుంది, కానీ వినోద్ అయితే ఇక్కడే ఉన్నాడు, అందుకు నేనైతే వస్తుంది. పోయే
రామా ఇప్పుడే కలుసుకుంటూ వస్తున్నా.
ఏం తలుసుకుంటుంది
నా భార్య మాట వింటే ఒక్క సమస్య రాదు, ఈ నందానికే సమస్యలు వచ్చేది నాకేం టాబేనా నిజంగా అంటారా?
అని అప్ప నిజం చెప్పు.
నిజంగా వినపడలేదా నీకు?
యా వినపడలే అంటే నన్ను వచ్చేది నీకు తెలుసా?
అమ్మా అంటే ఎమ్మడే ఏ అంటివి కదా, వినపడినేమో అని.
యాలే నన్ను ఇప్పుడే వచ్చింది. పోయిరా పనులు
టైం అయింది కదా మరి.
నాకు ప్రశస్త అంటే ఇంకా ఉన్నారు బాబాయ్ అమ్మ అని, మీ నాయన చూసావా ఫైర్ అమ్మ అని, ఇంక పోయారంటే నాన్న ఇంకా అదే వస్తాయి.
మన
మొత్తానికి అయితే ఇక్కడ వరకు అయితే అయ్యేది పని అయితే ఈ రోజుకి. పంచబెట్టి పంచబెట్టే టైంలో నేను లేను, ఇంకా పంచబెట్టి తర్వాతకి ఈ సైడ్కి అయితే పిల్లలు కట్టారు అంతా నీట్గా. ఇంకా దీన్ని ప్లాస్టింగ్ చేస్తే బాగుంటుంది కదా. ఈ లోపల బే కంకర కూడా వేసారు, ఎర్ర కంకర. ఇది వేస్తే బాగుంటుందని, అంటే పందికుక్కులు కానీ దోగినా సరే బొక్కలు పడినట్ట బండలు వేసేటప్పటికి. సిమెంట్ మిగిలింది, సిమెంట్ ఉంటే ఇట్లా వేసి వేరంతా బాగా చేసారే, బాగా చేయించేవే.
నేనేం చెప్తున్నాను, మళ్ళీ చేశారు, నేను హెల్ప్ చేస్తాను, హెల్ప్ కూడా
ఏం పరిచయం పట్టేది ముక్కుతో మాట్లాడుతుండవు.
సో ఫ్రెండ్స్, ఎప్పుడో అయిపోవాల్సింది ఎప్పుడో అయిపోతుంది అని అనుకున్నది సో ఈ రోజు వరకు పట్టిందనమాట. సో ఇప్పుడే కొంచెం పట్టాలెక్కింది, పని అయితే కదులుతుంది, సంతోషం. రేపే అయిపోతుంది, ఎల్లుండి అయిపోతుంది అని మాత్రం చెప్పను, ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పానో నాకే తెలుసు. కాబట్టి అయిపోతేప్పుడు అయిపోతుంది, నేను చేసేది చేస్తున్నాను. సో ఇక్కడ దాకా వచ్చింది ఫ్రెండ్స్ పని అయితే. సో
మేలే పొద్దు ఒక్కరోజుకే ఈ ఈ మాత్రం సాగేదే పని మేలు.
సో పని అయితే చాలా బాగా సాగింది అండ్ సూపర్. ఇప్పుడు అయిపోతుంది అప్పుడు అయిపోతుంది అనకూడదు, ఎందుకంటే నేను అన్న ప్రతిసారి వెనక్కే పోయింది అనమాట. సో అందుకనే నాకు తెలియదు ఎప్పుడు అయిపోతుందా, అది తొందర అయిపోవాలని కోరుకుంటున్నాను. సో భారతి పాప బుజ్జమ్మని ఉంటా ఎందరూ ఏంటివి కదా, ఏమే బాగా జరిగిందా?
అవు బాగా జరిగింది. ఇంకా అమ్మో నాకు పోయేదే నీకు ఇది
నాకు సోగు మిరిగిపోయా వజ్జుబొమ్మ.
వజ్జుగమ్మలు అనమాట. నాదైతే మొత్తానికి పోయేదే.
సో చిన్నప్పుడు కట్టుకుంటుంటాం అనమాట. ఇప్పుడు మళ్ళీ
ఇంకొకటి ఈ వారం ఎట్లా గడిచిపోయింది నాకు కూడా తెలియదు అసలుకి. రేపు శనివారం వినా
ఎల్లుండి ఆదివారం లేదు. సో
ఎంత ప్రశాంతంగా ఉండదు చూడండి ఈడగా కదా. అసలు ఇంకా అక్కడ ఆడిటి పెట్టి ఈడ ఉంటామేమో అనిపిస్తుంది నాకైతే.
నా కోరిక ఏమంటే గర్రను బండలు వాటికేసి మొత్తం ఫ్లాట్ అవుతుంది వాటికి. ఈ ఈ మధ్యన బండలు తీసేసి మొత్తం
మొత్తం కాదు రెండు బండ్లు కదా,
రెండు కాదు ఒక నాలుగు.
నాలుగు తీసేస్తారా
ఇప్పుడు కాదులేండి, సంవత్సరం అవుతుందో రెండేళ్ళు అవుతుందో మొత్తం ఈ ఫ్లాట్ అంతా
అందులో వచ్చి ఇప్పుడు వినోద్, నేను అందులో వచ్చి ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నాను కాబట్టి బండలు అనేది ఇట్లా దోగకూడదు, ఇట్లా వేయకూడదు.
దోగకూడదు. నువ్వు ప్రెగ్నెంటేలే, అది కాదనట్లేదు, కానీ డబ్బులు లేవులేండి ప్రస్తుతానికి.
ఏమిరా
ఉన్నప్పుడు
అంటే ఇప్పట్లో పెట్టుకోకూడదు అని చెప్తున్నాను వినోద్.
సో అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక సంవత్సరం అవుతుందో రెండేళ్ళు అవుతుందో తెలియదు, ఎప్పటికైనా కానీ అట్లా చేయాలని కోరిక. అట్లా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈడే ఉంటానేమో, ఇంక మొత్తానికి ఈడే ఉంటాం నిజంగా అంటే. ఎందుకంటే పిల్లలు తిరగనికి కానీ ఆడుకునే కానీ అన్ని రకాలు బాగుంటుంది ఎక్కడ బయట అన్నట్టంగా.
బాగుంటుంది.
చూద్దాం, ఇంకా హెబ్రిషన్ ఉన్నది, ఇంకొకరు కడుపులో ఉన్నారు. సో ఇంకా టైం ఉందనుకోండి, టైం ఉన్నప్పుడే ఆలోచించాలి కదా. సో ఆలోచించుకుంటున్నా, దాన్ని వర్కౌట్ చేయడానికి కొంచెం పడుతుంది టైం.
వచ్చిందా నువ్వు పంపివు కదా,
తీసుకుని బరువా మరి పొద్దున్నే చేసిన వాళ్ళు.
నాలుగు ఇంటికాడ పనులు చేసుకునిలేనా?
సరే సరేలే.
ఇంకా సొమ్ము కడవ వాడండి పావినా పోయేస్తానని మనసంగరా. అది గట్టి కట్టిన వాకిలి.